అందరికీ గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు ప్రధాన వార్తాపత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు ఏంటో చూద్దాం. ముందుగా ఈనాడు పత్రికలో వచ్చినటువంటి వార్తలు. అభివృద్ధికి అడ్డుపడకుండా ఆ భూతాన్ని భూస్థాపితం చేస్తాం. ఏపీకి వచ్చే పెట్టుబడిదారులకు భరోసా ఇస్తాం. తెలుగు రాష్ట్రాల అభివృద్ధికి నిరంతరం పనిచేస్తా. గొడవలతో అభివృద్ధికి ఆటంకం. ఇచ్చిపుచ్చుకునే ధోరణితోనే సమస్యల పరిష్కారం. తెలంగాణ తెదేపా కార్యకర్తలతో ముఖ్యమంత్రి చంద్రబాబు. జూబ్లీహిల్స్ నుంచి భారీ ర్యాలీ, ఘనంగా సత్కరించిన నేతలు. హైదరాబాద్లో ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ వద్ద పార్టీ కార్యకర్తల సమావేశంలో మాట్లాడుతున్న చంద్రబాబు గురించి ఇది మొత్తం రాశారండి. ఏపీలో అర్హత లేని వారు అధికారంలోకి వస్తే ఏం జరుగుతుందన్న దానికి గత 5 ఏళ్ల పాలనే నిదర్శనం. రాజకీయాల్లో మంచి వాళ్ళు ఉంటే ఏం జరుగుతుందో నిరూపించే అవకాశం ఏపీలో నాకు వచ్చింది. అక్కడ అంచనాలు ఎక్కువగా ఉన్నాయి. చాలామంది అన్నీ ఈరోజే అయిపోవాలని ఆశిస్తున్నారు, ఆలోచిస్తున్నారు. కానీ ఖజానా చూస్తే ఖాళీ అయిపోయింది. సమస్యల సుడిగుండంలో ఉన్నాం. సంక్షోభంలో అవకాశాలు వెతుక్కోవడం నా నైజం. ముందుకు వెళతాం. అక్కడ కోకొల్లలుగా ఉన్న సమస్యలను పరిష్కరించే బాధ్యత నాకుంది. తెలుగు రాష్ట్రాల ప్రజలు అన్నదమ్ములుగా కొనసాగుదాం. నేను ఏపీ, తెలంగాణ అని కాకుండా తెలుగు ప్రజల కోసం పనిచేస్తా. కొందరు గొడవ పడాలంటున్నారు, కానీ గొడవ పడితే నీళ్లు రావు. పలు విషయాల్లో ఇబ్బందులు ఎదురవుతాయి. సామరస్యంగా చర్చించుకుంటే సమస్యలు పరిష్కారం అవుతాయి. మా మంత్రులకు ఒకటే చెప్తున్నా, విర్రవేగొద్దు, భూమి మీద నడవాలి. ప్రజలకు సేవకులు, పెత్తందారులు కాదని అందరికీ హితబోధ చేస్తున్నా. ఓకే, ఇదండి నిన్న తెలంగాణలో ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ దగ్గర జరిగినటువంటి విషయం. నెక్స్ట్ వచ్చేసరికి టిడ్కో ఇళ్లకు మంచి రోజులు. వైకాపా ప్రభుత్వంలో ఏర్పడిన అడ్డంకులు తొలగుతున్న వైనం. 2000 కోట్ల రుణం ఇచ్చేందుకు హడ్కో సమ్మతి. నిధుల కొరత నుంచి బయటపడుతున్న టిడ్కో. ఇదండి పరిస్థితి. ఎన్డీఏకు ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నెల రోజులు కూడా గడవకముందే టిడ్కో ఇళ్ల నిర్మాణానికి వైకాపా ప్రభుత్వంలో ఏర్పడిన అడ్డంకులు ఒక్కొక్కటిగా తొలగిపోతున్నాయి. గత ప్రభుత్వం టిడ్కో ఇళ్లపై రివర్స్ టెండరింగ్ నిర్వహించడం, తెచ్చిన అప్పుల్ని వేరే అవసరాలకు మళ్లిస్తోందనే భావనతోనూ అప్పట్లో రుణాలు ఇచ్చేందుకు హడ్కో బ్యాంకులు, ఇతర వాణిజ్య సంస్థలు ఆసక్తి చూపలేదు. రుణానికి గ్యారంటీ ఇస్తామని ప్రభుత్వం చెప్పినా సమ్మతించలేదు. తాజాగా రాష్ట్రంలో అధికార మార్పిడి జరిగిన వెంటనే టిడ్కో ఇళ్ల పూర్తికి రుణం అందించేందుకు హడ్కో సానుకూలత వ్యక్తం చేసింది. 25,000 కోట్ల రూపాయల అప్పు ఇచ్చేందుకు ముందుకొచ్చింది.
మరి ప్రభుత్వాన్ని బట్టే మారుతుంటాయి కదా. నెక్స్ట్, రివర్స్ టెండర్ రివర్స్ కొట్టింది. డబ్బు ఆదా కాకపోగా రాష్ట్రానికి జీవనాడి లాంటి ప్రాజెక్టు నాశనం. 1548 కోట్ల రూపాయల నుంచి 4637 కోట్లకు పోలవరం పనులు పెంపు. అదనపు పనులతో గుత్తేదారు సంస్థ మేఘాకు భారీ లబ్ధి. అంతా దరిద్రం చేశాడండి. అల్ట్రాటెక్ సిమెంట్ కర్మాగారంలో భారీ ప్రమాదం. శరీరం కాలిపోయి ఒకరి మృతి, 15 మందికి తీవ్ర గాయాలు. అల్ట్రాటెక్ సిమెంట్ ఉంటుంది కదండి, ఆ సిమెంట్ కర్మాగారంలో భారీ ప్రమాదం అంట. ఓకే. ఇంజనీరింగ్ ఫీజుల ఖరారు. అత్యధికంగా 1.05 లక్షలు, కనీస ఫీజు 40,000 రూపాయలు. ఆర్కిటెక్చర్ రుసుముగా 35,000 రూపాయలు ప్రభుత్వ ఉత్తర్వులు. ఓకే. అన్న నిర్వహణ కాంట్రాక్టర్, మేనల్లుడు హెచ్ఆర్ అధికారి. ఏపీ ఫైబర్ నెట్ మాజీ ఎండి మధుసూదన్ రెడ్డి నిర్వాకం. ఏటా 12 కోట్ల రూపాయల నిర్వహణ కాంట్రాక్టు అన్నకే. అక్రమాలు బయటకు రాకుండా ఆధారాలు ధ్వంసం. సోదరుడికి నిర్వహణ కాంట్రాక్టు, మేనల్లుడు హెచ్ఆర్ విభాగానికి ఇన్ఛార్జ్. ఇది ఏపీ ఫైబర్ నెట్ మాజీ ఎండి మధుసూదన్ రెడ్డి తీరు. ఆయన సొంత జాగీర్ల సంస్థ ఆదాయాన్ని బంధుగణానికి, కోటరీకి మళ్లించాడు, పంచిపెట్టాడు. జగన్ ప్రభుత్వ హయాంలో ఫైబర్ నెట్లో అక్రమాలు చూస్తే నోరెళ్లబెట్టే పరిస్థితి. 2019లో ఏటా 7.8 కోట్ల రూపాయల ఉన్న సంస్థ జీతాల పద్దును ఏకంగా 48 కోట్లకు పెంచేశారు. దోచుకు తింటున్నారు అలాగా. కోటి టన్నుల ఇసుక అందుబాటులో ఉంచుతాం, 4.3 లక్షల టన్నులు సిద్ధం, మంత్రి కొల్లు రవీంద్ర. ఉచిత ఇసుక అండి, ఈ రోజు నుంచి ఉచిత ఇసుక. నేత్రపర్వంగా జగన్నాథుడి రథయాత్ర, రథాల్ని లాగిన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. 53 ఏళ్ల తర్వాత ఒకేసారి 3 సేవలు, 10 లక్షల మంది భక్తుల హాజరు. ఒక్క పోతతో 300 మందికి అస్వస్థత. మరి అంతమంది భక్తులు ఉంటే ఒక్క పోత పోయేదా? టిడ్కో ఇళ్లను తాకట్టు పెట్టిన ఘనత జగన్దే. బాగు చేస్తున్నారండి. టిడ్కో సముదాయంలో శ్రమదానం చేస్తున్న మంత్రి నిమ్మల. టిడ్కో ఇళ్లకు మంచి రోజులు. ఓకే. అన్న నిర్వహణ కాంట్రాక్టర్ మేనల్లుడు, దీని గురించి చెప్పుకున్నాం ఆల్రెడీ. అభివృద్ధికి అడ్డుపడకుండా ఆ భూతాన్ని భూస్థాపితం చేస్తాం, కోటి టన్నుల ఇసుక అందుబాటులో ఉంచుతాం. ఓకే. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాలి.
మెయిల్ హ్యాక్ చేశారు, 11.4 కోట్లు కొట్టేశారు. బ్యాంకు ఖాతాలు మారాయంటూ ఓ సంస్థకు సైబర్ నేరస్తులు నకిలీ మెయిల్ పంపించారు. దాన్ని నమ్మిన సంస్థ నిర్వాహకుల నుంచి 11.4 కోట్లు కొట్టేశారు. హైదరాబాద్లో ఈ ఉదంతం వెలుగు చూసింది. వివరాల్లోకి వెళ్తే రాయదుర్గం గోల్డెన్ సిటీలోని ఓ ఫార్మాస్యూటికల్ కంపెనీ అంకాలజీ ఆప్మాలక్స్ హార్మోనల్ ఉత్పత్తుల్ని తయారు చేస్తుంది. ఈ కంపెనీలో అంతర్గత నాణ్యత నియంత్రణ వ్యవహారాలు సంస్థకు ముడి సరుకును సరఫరా చేసేవారికి ఆన్లైన్లో డబ్బులు పంపించే ప్రక్రియను ఓ లైఫ్ మైనస్ సంస్థకు చూస్తుంది. ఈ క్రమంలో గత మే 11న లైఫ్ సైన్సెస్ అండి సంస్థ పేరిట ఫార్మా కంపెనీకి ఓ మెయిల్ వచ్చింది. తమ సంస్థ బ్యాంకు ఖాతాలు మారాయని, కంపెనీ నుంచి రావాల్సిన సొమ్మును వేరే రెండు బ్యాంకు ఖాతాలకు పంపించాలనేది దాని సారాంశం. దీంతో కంపెనీ నిర్వాహకులు మెయిల్లో సూచించిన ఖాతాలకు 1,36,13,67,195 అమెరికన్ డాలర్లను పంపించారు. అబ్బో, భలేగా తీగ బొప్పాయి అంటండి, తీగ బొప్పాయి, తీగ బొప్పాయి. అల్ట్రాటెక్ సిమెంట్ కర్మాగారంలో భారీ ప్రమాదం. ఒకరి మృతి, నలుగురికి పరిస్థితి విషమం. బాధితులను వదిలేసి పరారైన కంపెనీ ప్రతినిధులు, ఆసుపత్రులకు తరలించిన గ్రామస్తులు. వదిలేసి పరారవడం ఏంటి? రాత్రి వేళల్లో ఉద్రిక్తత. ఇసుక విధానంలో డిజిటల్ చెల్లింపులు. గనుల శాఖ వెబ్సైట్లో ఇసుక నిల్వల వివరాలు. నేటి నుంచి 20 జిల్లాల్లో ఉచితంగా ఇసుక. రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత ఇసుక విధానం సోమవారం నుంచి ప్రారంభం కానున్న నేపథ్యంలో సేనరేజ్, ఇసుక తవ్వకాలు, రవాణా ఖర్చులు వంటి నామమాత్ర రుసుములను డిజిటల్ విధానాల్లో స్వీకరించేలా అధికారులు ఏర్పాట్లు చేశారు. డిజిటల్ విధానంలో అండి, చూసుకోండి, డిజిటల్ విధానంలో ప్రతి ఒక్కటి కూడా లెక్కాపత్రంగా బాగా ఉంటుంది. ఎంతెంత వెళ్తుంది ఏంటి అనేది మొత్తం చూసుకోవచ్చు. బట్ మన జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు గత ప్రభుత్వంలో మద్యం దానిలో డిజిటల్ చెల్లింపులే ఎత్తేసారు. ఓన్లీ క్యాష్, ఎందుకంటే లిక్విడ్ క్యాష్ వాళ్ళు పెంచినంత వాళ్ళ ఖజానాల్లోకి వెళ్ళాలి కాబట్టి. నైపుణ్యయుక్తితో యువశక్తి.
ఇవండి మెయిన్ పేపర్లో వచ్చినటువంటి వార్తలు. ఇంకా సాక్షులు ఏమేశారు చూద్దాం. పంటల బీమాకు పాతర, ఉచితానికి ఉద్వాసన, పాత పద్ధతి వైపు సర్కారు చూపు. సీఎం చంద్రబాబు నిర్ణయంతో రైతన్న గుండెల్లో గుబులు. 5 ఏళ్లుగా అన్నదాతలపై పైసా భారం పడకుండా అమలు. యూనివర్సల్ కవరేజ్ కల్పిస్తూ బీమా రక్షణ. నోటిఫై చేసిన ప్రతి పంటకు, సాగు చేసిన ప్రతి ఎకరాకు బీమా. ఏది గత ప్రభుత్వంలో అంటండి, ఇప్పుడంట రైతుల్ని పట్టించుకోవట్లేదంట. ఏదో రాస్తుంటారు అలాగా, పిచ్చి జనాలు నమ్మేవాళ్ళు కొంతమంది ఉంటారు కాబట్టి. అండగా ఉంటాం, ఆందోళనొద్దు. వైఎస్ఆర్సీపీ శ్రేణులకు ధైర్యం చెప్పిన వైఎస్ జగన్. దుర్మార్గ సాంప్రదాయానికి టీడీపీ బీజం వేస్తోంది. హామీలను విస్మరించి దాడులను ప్రోత్సహిస్తోంది. అధైర్యపడొద్దు, బాధితులందరినీ కలుస్తా. టీడీపీ దౌర్జన్యాలను ధీటుగా ఎదుర్కొందాం. మన కాలం వస్తుంది, ఓపిగ్గా ఉండండి. మీ కాలమా? ఎప్పుడో పోయింది అది. ఏదో ఒక్కసారని ప్రజలు నమ్మారు, నమ్మి పట్టం కడితే మీరు చేసింది ఏంటి? ఇంకా మీరు వస్తారని ఓపిక ఉందన్నమాట, నమ్మకం ఉందన్నమాట. అయితే అర్ధరాత్రి ఇండోర్ స్టేడియం కూల్చివేత. పుంగనూరులో కూటమి నేతల పైశాచిక ఆనందం. హిటాచీలు, జేసీబీలతో విధ్వంసం. దాదాపు ₹1 కోటి విలువైన ఆస్తి నష్టం. కులమతాలు, పార్టీలకు అతీతంగా నిర్మించిన స్టేడియం కూల్చివేతపై జనాగ్రహం. నేడు మహానేత వైఎస్ఆర్ 75వ జయంతి రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా నిర్వహించేందుకు వైఎస్ఆర్సీపీ ఏర్పాట్లు. చూడండి, సాక్షిలో కనీసం యాడ్ కూడా ఇలా పెద్ద ఫోటో వేసి యాడ్ కూడా ఇలా ఊరకి ఏదో చిన్న కాలంలో రాశారు, లేదా మ్యాటర్ రాసి ఉంటారులే, బట్ చేసేది ఏంటి? ఇదిగో తెలుగు నేలపై చెరగని జ్ఞాపకం ఏదో ఒక కథనం రాశారు చిన్నది. కనీసం ఫ్రంట్ పేజీలో ఒక యాడ్లాగా పెద్దది వేసుకోవచ్చుగా. ఆయనదే కదా, కన్న తండ్రే కదా, మామే కదా. ఇదిగో ఇక్కడ వేశారు, ఏదో ఒక కథనం లాంటిది వేశారు, మహోన్నత నాయకత్వం అని ఫోకస్ పేరుతోటి. అంతే, సాక్షిలో ఇంకేం లేవులండి. పూరిలో వైభవంగా జగన్నాథ రథయాత్ర ఇవన్నీ వేశారు. నెక్స్ట్ ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో ఏంటో చూద్దాం ఒకసారి. అబ్బో, 75 సంవత్సరాల వైఎస్ఆర్ బర్త్డే అంటండి, యానివర్సరీ. కాంగ్రెస్ వాళ్ళు యాడ్ ఇచ్చారు ఏకంగా. కాంగ్రెస్ వాళ్ళు అంటే షర్మిల యాడ్ ఇచ్చారండి ఇది.
అహో అభిషేక్ 46 బంతుల్లోనే శతకం, 46 బంతుల్లో 100 చేశారంటండి, గ్రేట్ కదా. పోలవరం పాపం ఖరీదు 20,000 కోట్లు. జగన్ సర్కారు అరాచకం, మేఘా అలసత్వమే కారణం. అధికారంలోకి రాగానే నిర్మాణ పనుల ఆపివేత, నవయుగను మార్చి మేఘాకు కాంట్రాక్టు అప్పగింత. సకాలంలో పనులు చేపట్టలేకపోవడంతో భారీ నష్టం, భారీ వరదలకు దెబ్బతిన్న డయాఫ్రమ్ వాల్, కాఫర్ డ్యాంలను సీపేజీ, కూలిన గైడ్ బంద్. 1771 కోట్లతో పూర్తి కావాల్సిన ప్రాజెక్టు పడకన పెట్టేశారు. మరో 5 ఏళ్లైనా పూర్తి కావడం కష్టమే. మరోవైపు భారీగా పెరిగిన నిర్మాణ వ్యయం, కేంద్ర ప్రాథమిక అంచనా 15,511 కోట్లు, 20,000 కోట్లు అవుతుందని నిపుణుల అంచనా. అదండి, కేంద్రం 20,000 కోట్లు ఇస్తే గానీ అవదు. ఇప్పుడు ఎమ్మెల్యే పదవికి జగన్ రాజీనామా, అవినాష్ రెడ్డితో రాజీనామా చేయించి కడప ఎంపీగా పోటీ చేసే యోచన, పులివెందుల నుంచి విజయలక్ష్మి లేదా సతీమణి భారతిలను దింపే ఆలోచన. విపక్ష హోదా లేకపోవడంతో రాజకీయ భవిష్యత్తుపై మాజీ సీఎంకు ఆందోళన, చంద్రబాబును ఎదుర్కోలేమనే ఆవేదన, ఢిల్లీలో ఉంటే కేసుల మేనేజ్కు ఛాన్స్. వైఎస్ జయంతి సందర్భంగా నేడు ప్రకటన, సోషల్ మీడియాలో జోరుగా ప్రచారం నిర్ధారించని వైసీపీ సీనియర్ నాయకులు, అంట. యాక్చువల్గా ఇది సోషల్ మీడియాలో సీరియస్గా వైరల్ అవుతుందండి. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఇది జరగకపోవచ్చు. ఎందుకంటే అక్కడ ఉంటే ప్రతిపక్షమో లేదంటే ఇంకోటో రాదు, కేసుల నుంచో ఇంకోటో అని కాదు. రాజీనామా చేయకుండా ఇక్కడ ఉంటేనే, ప్రజల్లో తిరుగుతూ ఉంటేనే, యాక్చువల్గా ఢిల్లీలో కూర్చోకుండా ఆ పార్టీ మనుగడకు సాధ్యమవుతుంది. లేదా ఢిల్లీలో కూర్చున్నారనుకోండి, అది కష్టతరం అయిపోతుంది, వైఎస్ఆర్ పార్టీని మర్చిపోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఆ పిచ్చి పని అయితే చేయరనుకుంటున్నా. ఒకవేళ ఎమ్మెల్యే పదవికి జగన్ రాజీనామా చేస్తే మాత్రం వైఎస్ఆర్సీపీ అంటకాగినట్టేగా, కష్టమే. ఇక ఇసుక ఉచితం, నేటి నుంచి కొత్త విధానం అమల్లోకి, మార్గదర్శకాలను విడుదల, సర్వం సిద్ధం. ప్రతి ఒక్కరికి గృహ నిర్మాణాలకు ఉచితం. ఆ భూతాన్ని భూస్థాపితం చేస్తాం, ఓకే. సంక్షోభంలో ఇంధనం, జగన్ అడ్డగోలు నిర్ణయాలతో జనానికి షాక్. విద్యుత్ రంగంపై 1,38,000 కోట్ల భారం. ప్రజలపై బాదుడు, ఇటు పార్టీ రీతిన రుణాలు, ఇటు ఇష్టారీతిన రుణాలు. మరోవైపు భారీ ధరలకు విద్యుత్ కొనుగోళ్లు, అదానీ షిర్డీ సాయికి మేళ్లు చేసేలా నిర్ణయాలు.
స్మార్ట్ మీటర్లు, పంప్డ్ స్టోరేజీ అప్పగింత, చివరికి విద్యుత్ సంస్థల అప్పుల ఊబిలోకి. విద్యుత్ సంస్థల అప్పుల ఊబిలోకి. ఇంకా జనం మెడపై 17,137 కోట్లు టారిఫ్ కత్తి, ట్రూఅప్ కత్తి, ట్రూఅప్ ఛార్జీలు అండి. ట్రూఅప్ ఛార్జీలు కత్తి ఇంకా 17,131 కోట్లు ఉన్నాయంట. నేడు సీఎం చంద్రబాబు శ్వేతపత్రం విడుదల. ఆదాని కోసం దోచిపెట్టాడు దొంగ నాకుడు. సీఎం సార్కు సారీ చెప్పాలి. బాబు ఇంటి చుట్టూ నిఘా, మాజీ చీఫ్ ప్రదక్షిణ. ఆంజనేయులకు సీఎం అపాయింట్మెంట్ లేదన్న అధికారులు. హైదరాబాద్లో గేటు వద్దే పిఎస్ఆర్ను అడ్డుకున్న సెక్యూరిటీ. పోలీస్ బాస్ అవ్వాలని గత ప్రభుత్వంలో అడ్డగోలు పనులు. వీఆర్ఎస్కు అనుమతిస్తే వెళ్ళిపోయేందుకు ఇప్పుడు పాట్లు. నేడు వైఎస్ జయంతి, మంగళగిరిలో షర్మిల ఆధ్వర్యాన కార్యక్రమం. హాజరు కానున్న తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి. ఉదయం ఇడుపులపాయలో ఏకకాలంలో జగన్, షర్మిల నివాళి. ఇవండి మూడు ప్రధాన వార్తాపత్రికలో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.